ఇప్పుడే అందిన వార్త, PM కిసాన్ యోజన కింద రైతులకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ కాబోతున్నాయట. సో ఎలా, ఎప్పటి నుంచి జమ అవుతాయి? ఇప్పటికే మనకు రెండు విడతల్లో, మూడు విడతల్లో కలిపితే ఆరు వేల రూపాయలు, పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఎలా జమ అవుతాయి, ఎవరికి జమ అవుతాయి అనేది ఆ వివరాలు వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ప్రతి ఏడాది రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆరు వేల రూపాయల ఆర్థిక సాయం అయితే అందిస్తున్నారు. అయితే ప్రధానమంత్రి ఈ పథకం ద్వారా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే వాయిదాలలో విడుదల చేస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇక రైతులకు ఇప్పటి వరకు PM కిసాన్ పథకాన్ని కనుక చూసుకున్నట్లయితే పదిహేడవ విడతలుగా వాడుకుంటున్నారు. అయితే ఇప్పుడు పద్దెనిమిది విడత కోసం రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ కొన్ని పొరపాట్ల వలన ఇతర విడతల్లో ఆగిపోయినటువంటి దీనికి సమా సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. PM కిసాన్ యోజన పద్దెనిమిది విడత పొందేందుకు మీరు ఖచ్చితంగా తప్పనిసరిగా అయితే ఈ కేవైసీ అయితేనే చేయించాలన్నమాట. మీరు కనుక ఇప్పటికే ఈ కేవైసీ పూర్తి చేయకపోతే వెంటనే కూడా ముందుగా మీరు ఈ కేవైసీని అయితే పూర్తి చేయండి. లేకపోతే మీకు వచ్చే ఈ పద్దెనిమిది విడత కూడా పూర్తిగా రద్దు అవుతుంది. ఈ కేవైసీ చేయకపోవటం వల్ల పదిహేడవ విడత ఆగిపోయినట్లయితే ఈసారి వచ్చే పద్దెనిమిదవ విడతతో పాటు పదిహేడవ విడత సొమ్ము కూడా మీకు వస్తుందన్నమాట. అనగా నాలుగు వేలు వస్తాయన్నమాట. అయితే ఈ కేవైసీ ప్రక్రియ ఏదైతే మనకు PM కిసాన్ సంబంధించి డాట్ అనే వెబ్సైట్లకు వెళ్ళి, అధికార వెబ్సైట్లో వెళ్ళి మీరు కూడా హోమ్ పేజ్లో ఈ కేవైసీ ఎంపికపై క్లిక్ చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ కూడా క్యాప్చా కోడ్తో అయితే నమోదు చేసి తర్వాత ఆ శోధన ఎంపిక పైన క్లిక్ చేయొచ్చు అన్నట్టు. ఇవన్నీ కూడా అప్లై చేసుకునేటువంటి విధానాలు. రైతులకు గుడ్ న్యూస్, PM కిసాన్ యోజన కింద రైతులకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు జమ. ఇకపోతే తెలంగాణలో మాత్రం ఆగస్టు పదిహేను తర్వాత రైతులకు భరోసా కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే ఈ ఖరీఫ్ సీజన్లో మనకు అర్హులైన వారందరికీ కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. అయితే PM కిసాన్ ద్వారా ఈ కేవైసీ చేయని వారికి ఎవరైతే ఉన్నారో వారు ఏదైతే కేవైసీ చేసుకున్నట్లయితే వారికి నాలుగు వేల రూపాయలు, మొత్తం పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది అనమాట.